అదేలేండి.
ఆ టైంలో సినిమాలు అన్నీ
అంటే విజయవాడలోని విజయవాడ కల్చర్ ప్రకారం సినిమా కల్చర్ ఎక్కువ and cinema potential Vijayawada area అంతా కూడా, నిర్మాతలు ఎక్కువ మంది అక్కడి నుంచి రావడం, ఆ కృష్ణా జిల్లా ఏరియా అంతా కూడా అక్కడ బాగా ఫ్యాన్స్ ఫ్యాన్స్ వారు కృష్ణ గారని, శోభన్ బాబు గారని, తర్వాత ఇంక చిరంజీవి గారు ఈ took all the total pull తీసేసుకున్నారు చిరంజీవి గారు. అప్పుడు మీరు ఎందులోనే ఉండేవారు కాదా? అసలు ఆ వాతావరణం ఎలా ఉండేదండి?
మీరు ఇప్పుడంటే ట్విట్టర్లో అవుతున్నాయి సార్ యుద్ధాలన్నీ, థియేటర్లో కొట్టుకునేవాళ్ళు సార్. వారసుడు అనే ఫిలింలో కృష్ణ గారి కాలర్ నాగార్జున గారు పట్టుకున్నారని ఫ్యాన్స్ కొట్టేసుకున్నారు సార్, రక్తాలు కారిపోయాయి. నాకు తెలిసి ఇవి నరసింహనాయుడు సినిమా హండ్రెడ్ డేస్, బాలకృష్ణ గారి ఫిలిము లక్ష్మీకళ శశికళలో హండ్రెడ్ డేస్ రిపీట్ సాంగ్స్ వేయలేదని చెప్పి పెద్ద గొడవ, అసలు కుర్చీలన్నీ విరిగిపోయినాయి సార్. అంటే ఆ టైప్ ఆఫ్ ఉండేది అసలు. అది అది అంటే అది వేరు సార్, అది అది వేరు అసలు.
మైకం,
ఆ ఫ్యానిజము ఆ రోజుల్లో జరిగినవన్నీ కూడా వేరు. అంటే ఇవన్నీ నేను చెప్పేది ఎప్పుడు nineties to ninety two ninety three ninety two was Gharana Mogudu.
Gharana Mogudu
Gharana Mogudu అయితే peak sir, Raj theatre, అవునండి, థియేటర్లో అసలు అది అది అసలు ఆ రోజులు వేరు సార్.
April తొమ్మిది.
అవి ఆ రోజులు ఫ్యానిజం వేరు, ఆ రోజులు ఫ్యాన్స్ వేరు. ఇప్పుడంతా ట్విట్టర్లో జరుగుతుంది ఏది జరిగినా కూడా ఈ ఫ్యాన్స్ ఈ ఫ్యాన్స్ గ్రూప్ ఆఫ్ ఫ్యాన్స్. అక్కడ అప్పుడంతా లైవ్ ఉండే, live open theatre ముందు కొట్టేసుకునే వాళ్ళు సార్, ఎదురెదురుగా వచ్చి <laughs> అలా ఉండేది.
live open
మీ బ్యానర్లు పెద్దవి, మా బ్యానర్లు ఉన్నాయి ఇక్కడ, ఈ పొజిషన్ ఈ పర్టికులర్ ప్లేస్ థియేటర్లో ఈ స్పాట్ మాది, నువ్వు ఎలా బ్యానర్ కడతావు, రకరకాల గొడవలు ఎందుకంటే గ్రూప్ రెండు మూడు థియేటర్స్ ఒక చోట ఉండే కదా.
కదా.
సో ఏంటంటే ఈ మూడు జరుగుతూ ఉండే హీరోలవి. ఈ స్పేస్ లో కనుక పోస్టర్ వచ్చిందంటే ఇంకా ఆ రోజు అయిపోయింది, ఫినిష్.
అంతేనా? రౌడీజం మా ఏరియా.
అవును, అవును అవును, చిన్న అదేదో థియేటర్ ఎవరిదో మనం ఆ థియేటర్లో ఆ స్పేస్ కోసం కొట్లాటలు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఇవన్నీ చూసి ఇవన్నీ చూసి వచ్చి అంటే మంచి కోర్ టైంలో చూసాను. అంటే పర్టికులర్ నా జనరేషన్ పక్కా ఫ్యాన్స్ పీక్స్ లో చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు అంటే పిల్లర్స్ అనమాట.
అసలు. ఎస్,
ఇప్పుడున్న పిల్లర్స్, ఫోర్ పిల్లర్స్ అందరూ కూడా ప్రైమ్ టైం చూసాం మేము మా జనరేషన్.
ఎస్ ఎస్, మరి ఘరానా మొగుడు అంటే మరి
అదేనండి, ఘరానా మొగుడు అదే టైం కదండి.
అవును, నైన్టీ టూ
అందరు అందరు హీరోస్ కూడా.
అవును. అండ్ ఆ సినిమాకు ఒక సిగ్నిఫికెన్స్ ఉంది ఘరానా మొగుడికి. The first film, Telugu film, అంటే అంత highest box office revenue
sir, అసలు క్రేజే వేరు సార్ అది, అసలు అన్బిలీవబుల్ సార్ అది. ఇప్పుడు ఆ రోజుల్లో ఆ రోజు టికెట్ ధరకి చూసుకుంటే అసలు అలా ఎలాంటి ఫుట్ ఫాల్ సార్ అవి, ఘరానా మొగుడు కానీ ఏం ఫుట్ ఫాల్ సార్ అవి.
అవును, అవును,
ఈ రోజు అంటే మనకి థియేటర్స్ ఇవన్నీ ఎక్కువైపోయినాయి, నెంబర్ ఆఫ్ థియేటర్స్ రిలీజ్లు కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఫుట్ ఫాల్స్ కనపడుతున్నాయి. అప్పుడు ఏంటి సార్, అప్పుడు సంవత్సరాలు ఆడేసారు సినిమాలు, వన్ సెవెంటీ ఫైవ్ డేస్ అలా ఉండే.
సంవత్సరాలు. అవును,
అది అది అసలు అది అసలు వేరే టైం సార్, వేరే ఎరా, గోల్డెన్ ఎరా అది.
గోల్డెన్ ఎరా.
అవును
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. అందుకని మీరు ఆ వాతావరణం నుంచి వచ్చి ఆ, సినిమాల్లోకి రావడానికి
అవును. మెయిన్ రీజన్ అదే అండి. ఇప్పుడు ఆ పర్టికులర్గా ఆ ఆ బంచ్ నుంచి అటు ఇటుగా ఒక ఐదారేళ్ళ తర్వాత వచ్చిన వాళ్ళు అందరూ ఇప్పుడున్న so called biggest directors, actors అందరూ కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే, ఆ ఇన్ఫ్లుయెన్స్ వచ్చిన వాళ్ళే.
అవును అవును
రాజమౌళి గారి దగ్గర నుంచి తీసుకొని ఇప్పుడు సోకాల్ బిగ్ డైరెక్టర్స్ అందరూ కూడా అదే ఆ ఫేజే చూడండి మీరు కావాల్సి వస్తే.
రైట్.
ఎగ్జాక్ట్. సో ఎక్కువ మంది ఉన్నారు ఆ టైంలో.
అవును, కరెక్ట్ కరెక్ట్. ఆ ఆ మూమెంట్ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది.
అవును అవును ఎక్కువ మంది ఉన్నారు.
అది ఒక మూమెంట్ కిందే చెప్పాలి మనం, ఒక ఉద్యమం అంతే, సినిమా ఉద్యమం.
రైట్, ఎగ్జాక్ట్. అవును సార్, అవును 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 అవును. అండ్ సార్ నాకు తెలిసి వరల్డ్ వైడ్గా సౌత్ ఇండియాలో మాస్ హీరో సార్, అంత అదృష్టవంతుడు ప్రపంచంలో ఎవరు ఉండరు sir. South India mass hero అంటే నువ్వు ఎంతో ఎన్నో పుణ్యాలు చేసుకుంటే వచ్చే పొజిషన్ సార్ అది.
కరెక్ట్.
మీకు ఎక్కడ లేదు సార్, మీరు హాలీవుడ్లో లేదు, మీరు హాలీవుడ్లో కూడా బిగ్గెస్ట్ స్టార్స్ ఉన్నారేమో, లేకపోతే బిగ్గెస్ట్ రెన్యూమరేషన్స్ ఉన్నాయేమో. మనం మన హీరో రోడ్డు మీదకి వస్తే, మన మన స్టార్ ఎవరన్నా రోడ్డు మీదకి వచ్చి మామూలుగా కనపడితే ఉన్న క్రేజ్ ప్రపంచంలో ఎక్కడ లేదు సార్, ఎవరికి లేదు.
ప్రపంచంలో మరి ఎవరికి లేదు. కరెక్ట్.
మన స్టార్స్కి మాత్రమే ఉంది, అది సౌత్ ఇండియన్ స్టార్స్కి మాత్రమే ఉంది హీరోలకి.
ముఖ్యంగా మన తెలుగు, తమిళ్కు, తమిళ్ మలయాళం, కన్నడ కొంచెం
తెలుగు, తమిళ్ తమిళ్ ఇంకా అసలు పీక్స్ అండి ఇది. అవును, ఆ ఫ్యాన్డమ్ వేరు, ఆ ఫ్యానిజం వేరు, వేరు సార్. అవును.
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా చెప్పారు.